అని అటువంటి రెండు అటువంటి అల్లులు కాంగ పోతాండే భగవంతుడు కోరినంత ఈ బాబుడికి తల్లాడు.
పోతాండు. అవును.
పిల్లగాడు ఊరవతలకెళ్ళి అటువంటి రావంగా
అవును.
రావంగా
మందోట మాలి మీద ఏడు కొబ్బరిలా పుట్ట ఉట్టేరా
తందానా
ఏడు కొమరల పుట్ట పుట్టినారే తందానా.
ఏడు కొబ్బరిలా పుట్ట పుట్టిందే.
తందానా
ఏడు కుమరల పుట్ట పుట్టినాదా తందాన
ఏడు కొమ్మల పుట్ట ఉట్టే పుట్ట లోపల ఏడు సిరుసుల నాగ సర్పమండి
తందాన ఏడు సిరుసుల నాగ సర్పమండి తందాన
దయ్యి దయ్యి మోతాలు పెట్టారా
తందానా
దయ్యి దయ్యి మోతాలు పెట్టుతారా తందాన
ఆ పుట్టలకెళ్ళి బయటకెళ్ళారా తందానా.
తందనాన తందాన తందాన తందాన
పుట్టలకెళ్ళి బయటకెళ్ళి బాలరాజు చూడంగా ముంటే వెలుగు పడిగా తీసారా
తందానా
ముంటెలము పడిగా తీసారా తందాన
పడిగ తీసి ఆటలాడుతారే తందానా.
పడిగా తీసి ఆటలాడుతానే తందాన.
బాలరాజు చూడంగటువంటి ఎవరు అక్కడ ఏడు కొమ్మల పుట్ట పుట్టింది. పుట్టలోన ఏడు సిద్ధుల నాగసర్పం ముట్టి పుట్టలకెళ్ళి జై జై మొదలు పెట్టి పిల్లగాడికి ఎదురుగా వచ్చి ముంటను పడిగ తీసి పడిగ తీసి ఆటలాడి బాలరాజు తల్లి చూడంగా అటువంటి ఎవరు అటువంటి ముంట తీసి అటువంటి ఎవరు పడిగ తీసేటువంటి భూమి కొట్టి
ఆ ఆ ఆ
ఆ
మూడు ముక్కలటువంటి మన్ను తీసి మట్టి తీసి బాలరాజుకి ఎదురుగా చేసి అగో పుట్టలో అటువంటి గుంగిపోతుంది కదా సర్పము.
ఏసి
ఆ
పోతాయి
కన్న తల్లి కండర చూసేరో లక్ష్మీ దేవియా.
దేవి
కన్న తల్లి
కొడుకా బాలరాజా వద్దు వద్దురా నా చిన్ని కొడుకో.
రాజా
కొడుకా వద్దు వద్దురా నా చిన్ని కొడుకో అయ్యా
కొడుకా లేక లేక ఒక్క కొడుకు
కొడకా
అన్నం పెట్టే నా కొడుకురా.
అయ్యా
అయ్యా చదువుకునే నా కొడుకురా.
అయ్యా
కొడుక బాలరాజు నా కొడుకా కొడుకా తగారి పట్నము కూరో.
కొడుకా
ఇళ్ళకెళ్ళి బయటకెళ్ళంగా గంగ తుమ్మింది. ఊళ్ళకెళ్ళి రావంగా పిల్లి అడ్డమాయ కొడుక.
కొడుకా
ఈ పానాన్ని తడకున ముందే పాము అడ్డము మాయే నా కొడుకు.
కొడకా
ఏడు సిరుసుల నాగేంద్రుడు రా.
కొడకా
ఏడు సిరుసుల నాగేంద్రుడు జై జై మోతలు పెట్టి నీ ముంగట ఆటాడి బుక్కడు రక్తం కక్కి అయ్యా బుక్కడు ఉసుక మీద జిమ్మినాడో.
కొడుకా
అన్ని అల్లుల కంటే రా కొడుకో,
ఓ అయ్యా
అయ్యా పాము వాళ్ళు మంచిది కాదురా,
రా కొడుకా
అన్ని అల్లుల కంటే పాము వాళ్ళు మంచిది కాదురా బాలరాజు.
ఓ
కొడకా నీ కాళ్ళు మొక్కుతా నా కొడుకో,
అంత ప్రేమతో చెప్పు.
దైవమా దైవానందాన
నాకు లేక లేక ఒక్క కొడుకురా కొడుకా, అయ్యా నిన్ను చూసి బతుకుతున్నాము
దైవమా దైవానందాన దైవమా దైవానందాన
నా తండ్రి నా కొడుక బాలరాజా.
ఆ,
ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళంగా గంగావు ఎద లోపల తుమ్మేరా కొడుక, ఊళ్ళకెళ్ళి రావంగా కస్తూరి పిల్లి అడ్డమాయరా నా తండ్రి.
ఆ, ఆ,
పానది దాటకున్న ముందే పాము అడ్డమైంది కొడుక, బుక్కడు రక్తము నీ ముంగడగచ్చి బుక్కడు ఉక్కె తీసి నీ ఎద పైన మీ పుట్టలోన జారుకున్నదిరా నా కొడుక.
నా కొడుకా
అన్యలుల కంటే పాము వాళ్ళు మంచిది కాదు
ఏమి ఏడుస్తావమ్మా?
అంటురా.
ఇది ఏంది ఏడుపు? ఈ గవిని దాటక తోల గంగా అడ్డమైంది, ఊరు దాటక తోల పిల్లి అడ్డమైంది, మరి నాగసర్పం అడ్డమైంది అని కొడుకు అని చెప్పి ఏడుస్తాను.
అవును అవును.
కానీ ఈ అల్లుల కంటే నీ ఏడు పళ్ళు ఎక్కువ అవుతుంది నాకు,
అది
నాళ్ళు
నీ ఏడు పళ్ళే ఎక్కువ అవుతుంది నాకు.
ఎప్పుడు కొడుకా నా కొడుకా నా కొడుకా అని నువ్వన్నా.
ఎప్పుడు కొడుకా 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 ఇప్పటిదాకంటే దీవెన పెడితే పోరా కొడుకు అని చెప్పి దీవెన పెట్టిన వాడికి ఇప్పటిదాకంటే అత్తగారి పట్నం పోతుంటే నా భార్యతో మాట్లాడుతుంటే ఏందో కొడుకా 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 అని చెప్పి ఏడుస్తాను.
అవును కాదు నా కొడుకా నా అది నువ్వా నువ్వాగా
ఈ ప్రపంచంలో మనమే ఉన్నామా తల్లి కొడుకులం?
నువ్వే కన్నావా?
నువ్వే కన్నావా ప్రపంచంలో? మరి పాము ఎందుకు అడ్డం వచ్చింది కొడుకు అని చెప్పి నన్ను అడుగు, నేను చెప్తా.
అడుగు.
సరే, ఈ పాము ఎందుకు అడ్డమైంది చెప్పు నాన్న.
అమ్మా
అప్పుడేమో పిల్లి అడ్డమైంది, పిల్లికి పెరుగన్నం పెడుతున్నామా, నేను రాకపోయినా పెరుగన్నం వెయ్యి అంటే, మరి ఈ పాము ఎందుకు ఇప్పుడు అడ్డమైంది చెప్పు.
అమ్మా ఈ కాడికి నాగుల పంచమి ఇంకా మూడు రోజుల దినం ఉన్నది చూడమ్మా. ఈ నాగుల పంచమి మూడు రోజుల దినం ఉండంగా రోజాన గంటికి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది సంవత్సరం ఈ గుడి ఇది పుట్టకాడికి వచ్చి నేను పూజ చేస్తుంటే పూజ చేసి ఆలింగం చేసి కోడిగుడ్లు వేసి పాలు పోసి చక్కెర పాలు పోసి కొబ్బరికాయ కొట్టి మరి అగరబత్తులు ముట్టించి పూజ చేసి వెళ్ళిపోయేవాడిని.
ఆ, ప్రతి సంవత్సరం చక్కెర
మరి ఈ రోజు దినమందరము అత్తగారి పట్నం పోతుండు బాలరాజు.
అవునా?
మరి ఒక అత్తగారి పట్నం పోయిన తర్వాత వస్తాడో రాడో తెలియదు.
అందుకొరకు
మరి నా పండుగ మూడు రోజుల దినం ఉన్నది.
ఆ చక్కెర
మరి నా పండుగ ఎవరు వేయాలని చెప్పి నా పుట్టకాడ పూజ ఎవరు వేయాలని చెప్పి అందుకోసం అడ్డం వచ్చిందమ్మా.
కోడిగుడ్డు. ఆ,
మరి నేను వచ్చినా రాకున్నా నాగుల పంచమి నాడు ఇదే పుట్టకాడికి వచ్చి పూజ చేసినామనుకో నాకేమి భయము లేదమ్ము.
ఆ,
రామయ్య రామ రామ
అమ్మ రావేననగన్నారా
రామయ్య ఓ రామ
బాలుడన్నా బాలరాజు.
హరి రామయ్య ఓ రామ రామ.
జనని నేను వచ్చినా రాకుండా ఇదే పుట్టకాలకు వచ్చి కోడి గుడ్లేసి చక్కెర పాలు పంచదార వేసి మొక్కినామనుకో ఇక నాకేమీ భయం లేదు.
ఇదే పుట్ట కోడిగుడ్లు కోడిగుడ్లు చక్కెర పాలు బస్ బస్ నాకే భయం లేదు.
కొడుక అత్తగారి పట్టం పోతందుకు ఎన్ని అబద్ధం నేర్చుకున్నావురా నా కొడుకు.
ఆ?
ఇంటి బయట గోడ పన్న పాము ఎల్లింది కొడుకంటే పన్నడమడ వెళ్ళబడుతూ నువ్వు నీవు నీవు నువ్వా పాముని పాము దగ్గరికి పోయి నువ్వు పుట్ల పాలు పోసి కొడుకులు ఇచ్చినవా కొడుక.
తొండ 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 కానొస్తే
తల్లికున్న ప్రేమరో కొడుక బాలరాజా,
ఆ, నా కొడుకా
తల్లికున్న ప్రేమ తల్లికున్న మాయ తల్లికున్న మమత భార్యకుండదిరా నా కొడుక.
నా కొడుకా
ముత్యమాసుండి నా కొడుకు ఊరా, పగడా మాసుండి నా బిడ్డ ఊరా.
ముత్యమాసుంటి నా కొడుకు ఊరా, పగడా మాసుంటి నా బిడ్డ ఊరా,
కొడుక లేక లేక ఒక్క కొడుకు నా చిన్ని కొడక నిన్ను చూసి బతుకుతున్నాము.
నా చిన్ని కొడుకా నిన్ను చూసి బతుకుతున్నాము.
లేక లేక ఒక్క కొడుకు ప్రేమ కొద్ది చదువుకున్నా
లేక లేక ఒక్క కొడుకు ప్రేమ కొద్ది చదువుకున్నా,
కొడక గోరు ముద్దలు పెట్టినారా, జోల పాటలు వాడినారా.
గోరు ముద్దలు పెట్టినారా జోరా పాటలు పాడిన కొడుకా,
కొడక జరమంతే ఏకంతే కొడక దవా కళ్ళు దింపుకున్నా
జ్వరమొస్తే ఎగి వస్తే చవా కళ్ళు మురింపిన కొడుకా,
కొడక నా కొడుకు బతకాలా నీరా నా చిన్ని కొడక కనబడ్డ దేవుళ్ళకు మొక్కినా.
నా చిన్ని కొడుకా కనబడ్డ దేవుళ్ళకు మొక్కినా,
ఒక్క గంట కనబడపోతే అమ్మో నా కొడుకు రాలేదని
ఒక్క గంట రాకపోతే నా కొడుకు రాలే.
కనబడపోతే నా కొడుకు రాలేదని
కొడక ఎదిరెదిరి తోవా చూసినా నా చిన్ని కొడక నన్నిడిసి పోతావా కొడుక.
నా చిన్ని కొడుకా నన్ను పోతావా కొడుకా,
తల్లిదండ్రి దయ్యమాయేనా బెల్లమే బెల్లమాయేనా
తల్లిదండ్రి దయ్యమాయనా పెళ్ళము పెళ్ళమాయే,
కొడక కన్న వాళ్ళము ఏమైపోవాలా నా చిన్ని కొడక మమ్మల్ని మర్చిపోతావా.
నా చిన్న కొడక
మమ్మల్ని మరసిపోతావా,
అడవిలా నీకేమన్నా జరుగుతే కొడక ఎవరి కొరకు బతకాల మేము.
అడవిలా ఏమన్నా జరిగితే ఎవరి కొరకు బతకాల మేము.
ఈ లోకమంతా గానా చినన్న నా చిన్ని కొడక అయ్య మాకు గానా రావురా.
నా చిన్న కొడక అయ్యా
అయ్యయ్యో కొడుక బాలరాజా,
ఆ నా కొడుకా.
నా పక్కల డొక్కల వేసుకొని గోరు ముద్దలు పెట్టి జోల పాటలు వాడి కన్ని పెంచిన కన్న తల్లిని కొడుక.
ఆ
తల్లిదండ్రి దయ్యమాయనా బెల్లమెనుగు బెల్లమాయనా నా కొడుకు.
అవును
నా భార్య నా భార్యను గుంట పోతున్నా కొడుక, అడవి లోపల నీకేమైనా జరుగుతుంది ఎవరి కొరకు బతకాలా నా తల్లి.
నా తండ్రి.
పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు. ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళంగా గంగ ఉదుమింది,
ఆ
ఆ
ఊళ్ళకెళ్ళి రావంగా పిల్లి అడ్డమైంది, మా అక్కడ పానాది దాటకున్న ముందే పాము అడ్డమైంది.
అవును
అయింది.
అన్ని ఎరుల కంటే పామళ్ళు మంచిది కాదంటే నువ్వే తల్లి ఉన్నావంటావా నా కొడుక.
అవును
ఆ
కొడుక
అమ్మా.
ఇవ్వన పోకు రేపన్న పోకు.
ఇన్ని విధాలు చేసి ఎంత బోధించినా నా మాట ఇంటటట్లు లేవు.
లేవు.
ఓరి కొడక, నిన్ను కన్నా గాని నీ రాతగా నన్న కొడుక.
అవును
అత్తగారి పట్నం పోతా పోతని నా కొడుకు గింత ఏడుస్తున్నాడు,
అవును
అవ్వా
నా కొడుకు గింత బాధపడుతున్నాడు. నా కొడుకుని ఎంత ఆపినా నా భర్త ఇంకా అస్సలేడు.
ఆ
ఎప్పుడు చూద్దామన్న పన్నెండున్నరకు వచ్చేవాడు ఇప్పుడు ఒంటి గంటకు చిల్లర అవుతుంది, ఇంకా నా భర్త అయితే అస్సలేడు.
అయితాంది.
అవును
ఇక నా కొడుకు ఆగేటట్టు లేడు.
లేడు.
కుమారా, అత్తగారి పట్నం పోతావు గాని కొడుకా,
ఆ నా కొడుకా.
అత్తగారి పట్నం పోయే తోవల దారులు చెప్తా విను. మాటి మాటికి కొడక అత్తగారి పట్నం పోయే తోవల దారులు నీకు తెలవే అంటున్నావు కొడక.
అవును
ఎందుకు తెలవే అంటున్నావు నీకు తెలుసా? ఈడికి మూడు మూడు ఆడ ఆరామడ, ఆరు మూడు తొమ్మిది ఆమడ, తొమ్మిది మూడు పన్నెండు ఆమడ, పన్నెండు మూడు పదిహేను ఆమడ మీద లోతు ఒర్రె వస్తుంది అడవిలా.
ఆ అవును అవును
లోతు ఒర్రె దాటినాక పెద్ద మేడి చెట్టు వస్తుంది. పెద్ద మేడి చెట్టు కింద రెండు తోవలు ఉంటాయి కొడక.
ఆ
రెండు తోవలంటే గుడితో పట్టుకొని పెనవు అనుకో చక్కగా అత్తగారి పట్నం పోతావు, దేవేంద్రకి నగరం పోతావు.
ఆ
నీ మామ దేవేంద్ర మహారాజు నీ అత్త దేవగణతో మాట్లాడుతూ నీ భార్య పాపనాగమను చూస్తావు కొడుక.
చూస్తావు.
అవును.
ఆ మేడి చెట్టు కింద గుడితో పట్టగా ఎడమతో పట్టామనుకో నీకు సత్యదాకా ఎడుపు ఉంటాదో
ఓ
కొడక, నీకు సత్యదాకా ఎడుపు ఉంటదిరా.
దైవానందాన దైవమా దైవానందాన
ఆ ఎడమతో నువ్వు పట్టబోకు,
దైవమా దైవానందాన
నా మాట వినురా బాలరాజో.
ఓ దైవానందాన
అర్థమైంది కదా? లోతు ఊరే దాటినాక మేడు చెట్టు కింద రెండు తోవలు వస్తాయి కొడక.
ఆ
కుడితో పట్టుకొని పెనం అనుకో అత్తగారి పట్టం పోతావు. ఎడమతో పట్టుకొని పెనం అనుకో కొడక, ఎడమ తోవలు ఎన్నో ప్రాణాలు పోయినాయి, ఎంతో మంది మరణించిండ్రు.
ఆ
ఎడమ తోవ పట్టుకొని పెనం అనుకో నీకు సత్యదాకా ఎడుపు ఉంటదిరా.
నా కొడుకా
ఓ బాలరాజా
అమ్మా ఇదివరదాకా ఏడిసింది ఇది దీని కొరకేనా?
అర్థమైంది కదా మరి ఎందుకు అనుకున్నావురా?
నేను ఎంత పెద్దది?
ఎంత పెద్దది అనుకున్నా నేను, నేనెంత పెద్దదో ఎంత దండిదో అనుకున్నా. అమ్మా గీంత దానికి ఏడుస్తానవా?
ఇది గింతదేనా?
మరి ఏమున్నదమ్మా, ఎడమ చేయితో పడితే చచ్చేదాకా ఏడుపు, కుడి చేయితో పడితే అత్తగారి పట్నం వెళ్ళిపోతావు, ఇంతే.
ఏడు చూడు బిడ్డ, భార్య ప్రేమలో పడిపోతున్నావు, నీకు మతి ఉంటుందో మతి ఉండదు. ఇంటికి పో, ఇంటికి పోయి ఒక కాపు కాపు పెన్ను తీసుకొచ్చుకో. నేను చెప్పినట్టు రాసుకుని పోయినాం అనుకో, అడ్రస్ ఉన్నది అనుకో, ముప్పై మూడు గీతల కంటే మూడు గీతలు మంచి, ముప్పై మూడు మాటల కంటే మూడు గీతలు మంచి.
బాస్ బాస్ ఎట్టన్నా పోవచ్చు. మూడు గీతలు
పో బిడ్డ పో, ఇంటికి పోయి కాపు పెన్ను తీసుకుని రాపో.
అమ్మా మరి ఇంటికి పోయి ఒక బుక్కు పెన్ను తీసుకొని రావాలని చెప్పంటే అంతకన్నా ముందు నా తండ్రి వచ్చి ఇంటికాడ ఉంటాడు, నా భాగవతం అంతా బయట పడుతుంది.
ఉంటాడు.
ఏదైనా మీ అమ్మ ఏదైనా నువ్వు ఎక్కడ పోతున్నావు అని చెప్పి అంటాడు.
అది
అప్పుడు నేనేం చెప్పాలమ్మా, నేను చదువుకున్నాను, నాకు చదువు ఉంది, తెలివి ఉంది, అన్ని ఉన్నాయి అమ్మా. నువ్వు చెప్పిన రెండు మాటలు, ఎడమ చేయితో పడితే సచ్చేదాకా ఏడుపు, కుడి చేయితో పడితే అత్తగారి పట్నం.
అంతే బస్.
ఇగో ఈ ఈ బంగారు శాలువల మూడు వేసుకుంటున్నా, ఆడికి పోయినాక మూడు ఇప్పింది అనుకో, కుడి చెయ్యి ఎడమ చెయ్యి గంతే.
అది
గీంత దానికి కొడకా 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 అని చెప్పి ఏడబడుతుంది అమ్మ.
సరే పోతావా?
పోయి వస్తాను.
కన్నా తల్లి లక్ష్మీదేవి ఓ కొడుక, ఇవాళ రోజునుడు అత్తగారి పట్నం పోతున్నావు కొడుక, శుభంగా పోయి కొడుక, లాభంగా తిరిగి రారా.
శుభంగా పోయి కొడుకా లాభంగా తిరిగి రారా, శుభంగా పోయి కొడుకా
కొడుక గల్లు గుల్లు తప్పనీయు గావు పీడ తప్పనీయురా, గల్లు గుల్లు తప్ప
గల్లుగుళ్ళు తప్పనివు గవపీడా తప్పనివు గల్లుగుళ్ళు తప్పనివు.
శుభంగా లాభంగా తిరిగి గల్లుగులు తప్పని గావు పీడ తప్పని అడవిలో కొరజీవరస్ కాడు తప్పని ఎవరి హస్తమనగ్గింది కానీ నీ హస్తం మీది కానీ నా తండ్రి పో.
రోజు దినముందున పిల్లవాడు బాలరాజు తల్లి రెండు ప్రాణాలు మొక్కిండు. అమ్మా ఇక నేను పోయి వస్తానమ్మా, నువ్వు ఇంటికి వెళ్ళిపోమ్మా నా తల్లి.
నా తప్పింది కొడుకు పోయిరా పోయే పో.
ఓకే అమ్మా. వారోజు దినముందున పిల్లవాడు ఒక బాలరాజు తల్లి రెండు ప్రాణాలు మొక్కి కన్నా తల్లి ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయిందో నాయన.
ఓ
ఏయ్ టక్ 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 టక్.
పిల్లవాడు బాలరాజు గుర్రం గాడికి వచ్చి అంకుట్ల కాలు పెట్టి గుప్పించి గుర్రము దొరికి అన్న ఊట గుర్రము అన్నాడు.
ఊటగుర్రము అన్నాడన్నా తందానా, తందానా బాలుడన్నా బాలరాజే తందానా,
బాలుడన్న బాలరాజు అన్న అత్తగారి పట్టం రా తందానా
అత్తగారి పట్టంబు కదరో తందానా,
పోతాడన్న బాలరాజు తందానా
పోతాడన్నా బాలరాజు తందానా,
అన్న కొండ కొండలు దాటుతాడు అన్న మాను కొండలు దాటుతాడా తందానా
తందానా తందానా తందానా తానా తందానా
మక్క వీధులు దాటుతాడు బోరు బోరు బొగడాలు దాటే అన్న కరండి హడివిలాకెళ్ళి తందానా.
తందానా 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 తానో తందానా.
ఏయ్ బాలరాజు కారండి అడవిలోకి వెళ్ళి వస్తా ఉంటే అంగరింగలు కారింగాలు మక్క వీధులు మన్నెప్తాలు దాటుకుంటా
ఓ
కరండి అడవిలోకెళ్ళి నాయన ఒక్క లోతు ఒర్రె దాటి
ఆహా
కన్నరాయి చెట్టు కాడికి ఎప్పుడు వచ్చిండు చూడండి.
ఆహా
పిల్లవాడు బాలరాజు భార్య ప్రేమలో పడిపోయిండు.
ఆ ఆ
ఇక పోదును అగబోదును ఎప్పుడు నా భార్య పాప నాగమని చూడాలని చెప్పి
శభాష్.
ఆహా
అదే ఆలోచనలు పడ్డాడు పిల్లవాడు బాలరాజు.
బాలరాజు
కన్నా తల్లి చెప్పింది, ఎడమ చేయితో పడితే సచ్చదాకా ఏడుపు, కుడి చేయితో పడితే అత్తగారి పట్నం పోతుందని చెప్పన్నది.
ఆ ఆహా
పిల్లవానికి ఒక్క మాట ఆలోచన లేకుండా గుర్రము గోడే సాపు నాయన
లేకుండా
ఆయ్
ఆ మాట విన్నది నాయన. ఎడమ చేయితో పడితే సచ్చదాకా ఏడుపన్నది లక్ష్మీదేవి, కుడి చేయితో పడితే ఒక్క అత్తగారి పట్నం అన్నది. ఎడమ చేయితో వదిలిపెట్టి గుర్రము కుడి చేయితో పట్టే తందాన పోతదన్నా గుర్రము అన్నా గుర్రమన్నా గోడె సాపు తందాన గుర్రము గోడె సాపు కుడి చేయితో పట్టింది. అత్తగారి పట్నంకు దారి తీసింది గుర్రం.
గుర్రం.
ఒక్క రెండు పరిపెట్ల దూరం అయిన తర్వాత పోయేటి గుర్రమని కట్టును ఆపిండు, కళ్ళెం పట్టిండు.
పట్టిండు.
ఏమిరా పెద్ద మేడి చెట్టు వచ్చింది, లోతుర్ర వచ్చింది, మరి గుర్రం మీద మన్నువాడ వెళ్ళిపోతానని చెప్పి మరి పోయేటి గుర్రముని ఆ విధమే వెళ్ళిపోయిన వాడితే అయిపోతుండే పిల్లవాడు బాలరాజు.
బాలరాజు
పోయేటి గుర్రముని కట్టును ఆపి అదే ఒక పెద్ద మేడి చెట్టు కాడికి వెనుకకు మళ్ళీ వస్తాడన్నా బాలుడన్నా బాలరాజు.
అయ్యో దేవో దేవరామ దేవరామ దైవరామ.
పోయేటి గుర్రముని వెనుకకు మలుపుకొని గదే పెద్ద మేడి చెట్టు కాడికి తీసుకొని వచ్చిండు గుర్రముని.
ఆ
వచ్చిన తర్వాత ఆలోచన చేసిండు పిల్లవాడు. నా తల్లి ఏమని చెప్పింది? తల్లి చెప్పిందేమో ఎడమ చేతితో పడితే సచ్చదాకా ఏడుపు, కుడి చేతితో పడితే అత్తగారి పట్టం పోతుందని చెప్పన్నది కన్న తల్లి.
ఏడుపు.
ఆ మూడు రెండు తొవల కాడికి వచ్చిన తర్వాత అన్న తల్లి చెప్పిన మాట మర్చినాడు.
గోవిందా గోవిందా.
దైవమా దైవానందాన
అన్నా బాలుడన్నా బాలరాజు రా,
దైవమా దైవానందాన
అన్న తల్లి చెప్పిన మాట మర్చినాడు.
దైవమా దైవానందాన.
భార్య ప్రేమల పడిపోయిండు బాలుడు బాలరాజు.
అవును.
పాపనాగమ్మ ప్రేమల పడిపోయి అవ్వ తల్లి చెప్పిన మాట మర్చినాడు. భార్య ప్రేమల పడిపోయిండు పిల్లవాడు బాలరాజు.
బాలరాజు.
ఇక బోధున బోధున ఎప్పుడు చూస్తున్నా నా భార్య ముఖమని చెప్పి పిల్లవాడు బాలరాజు కన్నా తల్లి చెప్పిన మాట ఒక మర్చిపోయిండు నాయన.
ఆహా
ఎడమ చేయితో పడితే అత్తగారి పట్నం, కుడి చేయితో పడితే సత్యదాకా ఏడుపన్నది నా తల్లి.
పట్నం ఆ
గుర్రం మీద మన్నువాడ కుడి చేయితో పట్టుకొని వెళ్ళిపోతాంది.
వెళ్ళిపోతా
పోయేటి గుర్రముని పట్టుకొని ఎడమ చేయితోవకు అరే పోతాడన్నా బాలుడన్నా తందాన బాలుడన్నా బాలరాజు.
ఆయ్
పిల్లాడు బాలరాజు నా ఎడమ చెయ్యికి వేసినాడే తందాన. నా వస్తాడన్నా బాలుడన్నా బాలుడన్నా బాలరాజు నా పిల్లడన్నా బాలరాజే తందాన. బాలుడు బాలరాజు కుడి చేయి తవ్వక పోయేటి గుర్రముని మలుపుకొని అగో ఎడమ చేయి తవ్వ పట్టుకొని వస్తున్నాడు కదరా.
బాలరాజు.
బాలరాజు
ఏ బాలరాజువా అవ్వా
ఆ
పిల్లగాడు ఎడమతో పట్టుకొని బాలరాజు గుర్రం మీద రావంగా బాలరాజు వచ్చేతవల అది ఎడగురు దానివాలన్నా తందనా
ఎడగురు దర్వలన్న
గురు దానివల్ల
ఎల్ల ఎడగురు దానివాలన్నా ఎల్ల తండేడు దానివాలోయి ఎల్ల పిల్లేడు దానివాలన్నా ఎల్ల చీకటి చింతలల్లా ఎల్ల దానివాలాయి ఉన్నాయోయి ఎల్ల వారేవా దానివాలోయి ఎల్ల పిల్లేడు దానివాలన్నా. ఖబర్దార్ పిల్లగాడు బాలరాజు వచ్చే తోవల కర్ణమనే ఒక గ్రామం.
అయ్యా గ్రామం.